మాట కోసం అధర్మ పంథాలో నడిచాడు. అందుకే యుద్ధభూమిలో దృష్టద్యుమ్నుడు అతన్ని వధించాడు. విద్వాన్ సాతకి తాను చేసిన ప్రతిజ్ఞను ఆచరించడానికి తన శత్రువు భురీశ్వరును చంపాల్సొచ్చింది. అనేక అవకాశాలున్న అర్జునుడు యుద్ధంలో కర్ణుణ్ణి చంపేందుకు ముందుకు రాలేదు. అందుకే నీ నోటి నుండి ఇలాంటి అపశకునపు మాటలు మంచివి కావు అని హెచ్చరిస్తాడు. నీకోసం అర్జునుడు తన పరాక్రమాన్ని గంధర్వులకు చూపించాడు. ఈ రోజు పాండవులు మీ పట్ల వ్యవహరించిన తీరులో ఎలాంటి అధర్మం లేదు అంటాడు. నువ్వు చేసిన దోషాల కారణంగానే ఈ రోజు మేమిలా చేయాల్సి వచ్చింది. అందుకు కారణం నువ్వే అంటాడు శ్రీకృష్ణుడు దుర్యోధనుడితో. శ్రీకృష్ణుడి మాటలన్నీ విన్నాక దుర్యోధనుడు శ్రీకృష్ణుడితో అంటాడు, నేను దానధర్మాలు చేశాను, ఉత్తమ పరిపాలన అందించాను, అధర్ముల్ని శిక్షించాను. నాకన్నా మంచివారు ఎవరుంటారు? నేను యుద్ధభూమిలో మరణిస్తున్నాను కాబట్టి నేను తప్పకుండా స్వర్గానికే వెళ్తాను అని చెప్తాడు. మీరు మదన పడుతూ బతుకుతారని అంటాడు. భీముడు నా తొడల మీద కాళ్లతో తన్నాడు, నాకేమీ బాధలేదు. కాసేపటి తర్వాత కాకులు గద్దలు కూడా నా శరీరం మీద వాలుతాయి. ఈ మాటలన్నీ చెప్పి